హలో అండి, welcome back to my channel Sukanya vibes. అందరికీ ముందుగా భోగి పండుగ శుభాకాంక్షలు అండి. తెలుగు ప్రజలు జరుపుకునే అతిపెద్ద పండుగ సంక్రాంతి అండి. ముఖ్యంగా కోస్తా ఆంధ్ర, రాయలసీమ ప్రాంత ప్రజలు ఎక్కువగా ఈ పండుగను జరుపుకుంటారు. ఈ పండుగ 4 రోజులు జరుపుకుంటారండి. సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించిన రోజునే మకర సంక్రాంతి పండుగ జరుపుకుంటారు. గొబ్బెమ్మలు, భోగి మంటలు, గంగిరెద్దులు, పిండి వంటలు, హరిదాస్ కీర్తనలు, రథం ముగ్గులు, కోడి పందాలు ఇవన్నీ మనకి సంక్రాంతి హాలిడేస్లో మనం ఎంజాయ్ చేస్తాం కదండి. వీటిలో వచ్చి ఫస్ట్ డేనే భోగి అనమాట. ఫస్ట్ పండుగ భోగి పండుగ అంటారు. రెండో రోజు మకర సంక్రాంతి, మూడో రోజు కనుమ, నాలుగో రోజు ముక్కనుమ అందరికీ తెలిసిందే మనకి. సంక్రాంతికి ఒక రోజు ముందు వచ్చే పండుగనే భోగి పండుగ అంటారు. భోగి అంటేనే మనకు భోగభాగ్యాలు అనుభవించే రోజు అని అర్థం. ఎలాగంటే మన పాడి పంటలు ఎక్కువ పాడి పంటలు పండాలని, మన పంటకు కూడా చేతికి వస్తుందని, మన రైతులకి సంక్రాంతి కల్లా పంట చేతికి వస్తుంది. ఆ సంతోషంలో మనం ఎక్కువగా జరుపుకుంటామండి. అలాగే మన ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరైనా చనిపోయిన వాళ్ళకి బట్టలు పెడతాము, భోగి పళ్ళు పోస్తాము చిన్నపిల్లలు ఉంటే. ఈరోజు భోగి రోజు ఏం చేయాలంటే, ఈరోజు సూర్యోదయానికి ముందే నిద్రలేచి అభ్యంగన స్నానం చేసి ప్రతి ఇంటి ముందు భోగి మంటలు వేసుకొని పాతకు స్వస్తి చెప్పి నూతనత్వానికి స్వాగతం పలకాలండి. అంటే ఆ స్వాగతం పలుకుతూ మన ఇంట్లో ఉన్న పనికిరాని బట్టలని, పనికిరాని వస్తువులన్నింటినీ భోగి మంటల్లో వేసి ఆ పేర్లు మొత్తం అరిష్టాలను తొలగించాలని చెప్పి మన తెల్లవారుజామునే మనం భోగి మంటలు వేసుకుంటామండి ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళతో. మన సిటీలో ఉన్న అందరూ కూడా మన విలేజెస్కి వస్తారండి. ఒక సంక్రాంతి అప్పుడే మన హైదరాబాద్ మొత్తం ఖాళీ అయిపోద్ది, చూస్తూ ఉంటాం మనం. మొత్తం తెలుగు రాష్ట్ర ప్రజలందరూ మనకి అందరూ సిటీస్లో ఉన్న అందరూ విలేజెస్కి వచ్చేస్తారు. సిటీస్ ఆల్మోస్ట్ 60-70% ఖాళీ అయిపోద్దండి సంక్రాంతి అప్పుడు. ఆ 1 వీక్ అసలుకి మ్యాక్స్ పర్టికులర్ 3 డేస్ అయితే ఖాళీగా ఉంటుంది మనకి హైదరాబాద్ అయితే. మన బంధుమిత్రుల కోలాహలంతో మనకు స్టార్ట్ అవుతుంది. అరిసెలు, సకినాలు, తెలంగాణ సకినాలు చేసుకుంటారు. అరిసెలు, బొబ్బట్లు, చక్రాలు, కజ్జికాయలు ఇవన్నీ చేసుకుంటామండి. నూతన వస్త్రాలు ధరించుకుని చేసుకుంటాం. అలాగే భోగి రోజు కొంతమంది బొమ్మలు కొలువు పెట్టుకుంటారు. రేగి పండ్లతో మన చిన్నపిల్లలు చెరుకు గడలు, రేగి పండ్లు, బంతిపూల రెక్కలు, చిల్లర నాణేలు వాడతారు అన్నమాట భోగిపళ్ళు పోసేటప్పుడు. మా పాపకి వరుసగా 3 ఇయర్స్ భోగిపళ్ళు పోసేసామండి, అయిపోయింది. ఈ ఇయర్ ఇంక పోయట్లేదు. భోగిపళ్ళు ఎలా పోస్తారంటే అండి, ముత్తైదుని పిలిచి చిన్నారుల తలపై భోగిపళ్ళు పోస్తారు. భోగి పండ్లో కలపాల్సిన ఏంటంటే రేగి పండ్లు, చెరుకు గడలు, బంతిపూల రెక్కలు, చిల్లర నాణేలు వాడతారు. కొందరు శనగలు కూడా కలుపుతారు. రేగిపళ్ళను పిల్లల తల మీద పోయడం వల్ల శ్రీమన్నారాయణుడి దివ్య ఆశీస్సులు లభిస్తాయని భావిస్తారు. భోగి పండ్లు పోయడం వల్ల పిల్లల మీద ఉన్న చెడు దృష్టి పోయి చెడు దృష్టి పోతుంది. తలపై భాగంలో బ్రహ్మరంధ్రం ఉంటుంది. భోగి పండ్లను పోసి దాన్ని ప్రేరేపితం చేస్తే పిల్లలు జ్ఞానం పెరుగుతుందని నమ్మకం. పురాణాల ప్రకారం భోగి పండు విశిష్టత ఏంటంటే అండి, రేగి పండ్లను బదరీ ఫలం అని కూడా పిలుస్తారు. శివుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి నరనారాయణుల బదరీకావనంలో ఘోర తపస్సు చేశారట. ఆ సమయంలో దేవతలు వారి తలల మీద బదరీ ఫలాలను కురిపించారని చెబుతారు. ఆనాటి సంఘటనకు ప్రతీకగా పిల్లలను నారాయణుడిగా భావించి భోగి పండ్లను పోసే సంప్రదాయం వచ్చింది ప్రతీతి. భోగి ముగిశాక సూర్యుడు దక్షిణాయనం నుంచి ఉత్తరానికి మరలుతాడు. ఆ రోజే మకర రాశిలో అడుగు పెడతాడు. సంక్రాంతి సూర్యుడి పండుగ కాబట్టి సూర్యుడిని పోలిన గుండ్రని రూపం, ఎర్రటి రంగు కారణంగా దీనిని అర్కఫలం అనే పేరు వచ్చింది. సూర్య భగవానుడి ఆశీస్సులు పిల్లవాడికి లభించాలనే సూచనగా ఈ భోగి పండ్లను పోస్తారు. కౌమార్యంలోకి అడుగు పెట్టడానికి ముందే అంటే 12 ఏళ్ళలోపే చిన్నారుల తలపై భోగి పండ్లు పోయొచ్చు అనమాట. భోగి పండ్లకు సమయం 3 తిథులు ఉన్నాయండి. ఉదయం 8:40 నుంచి 10:19 వరకు, అలాగే ఉదయం 11:53 నుండి 12:37 వరకు, సాయంత్రం 4 గంటల నుండి 4:30 వరకు ఈ భోగి పండ్లు పోసుకోవచ్చు చిన్నారుల మీద. కానీ సెకండ్ రోజు మకర సంక్రాంతి అండి. మూడో రోజు కనుమ, నాలుగో రోజు ముక్కనుమ. ఇలాగ మనం సంక్రాంతి సెలబ్రేట్ చేసుకుంటాం. ఇది ఈరోజు నేను మా ఇంటి ముందు వేసుకున్న ముగ్గు అండి, మీతో ఇలా షేర్ చేసుకుంటున్నాను. మనకి పండుగ అంటేనే ముగ్గులు, చుట్టాలు, బంధువులు వస్తారు, చుట్టాలు, ఆడపిల్లలు ట్రెడిషనల్ వేర్లో లంగా ఓణీలు, శారీస్, పప్పులు, పిండి వంటలు. ఆ సంక్రాంతి అంటేనే ఒక అందు పల్లెటూరులోనే ముగ్గుల పోటీలు అన్నీ ఇప్పుడు సిటీస్లో కూడా జరుగుతున్నాయి ముగ్గుల పోటీలు అన్నీ. బట్ పల్లెటూరులో వచ్చిన హ్యాపీనెస్ మా సిటీలో ఎక్కువ రాదు. మాకు సంక్రాంతి అంటేనే ఇది రైతుల పండుగ, పల్లెటూరులో ఎక్కువ జరుపుకుంటారు. భోగి మంటలైనా ఏవైనా ఇప్పుడు అపార్ట్మెంట్స్లో జరుపుకుంటున్నా కూడా ఆ కల్చర్ అనేది మనకి విలేజ్ నుంచి వచ్చింది కాబట్టి ఈసారి నేను విలేజ్కి వెళ్ళడం లేదు, కొంచెం సమ్ పర్సనల్ రీజన్స్ వల్ల వెళ్ళలేదు. బట్ ఎవ్రీ ఇయర్ కంపల్సరీగా నేను గోదావరి జిల్లా కూడాలని, సో కంపల్సరీగా వెళ్తాను. బట్ ఈ ఇయర్ వెళ్ళడం లేదు. ఈ ఇయర్ ఇక్కడే మేము సూర్యాపేటలోనే సెలబ్రేట్ చేసుకుంటున్నాం మా సంక్రాంతి. ఓకేనా? అందరికీ మరొకసారి హ్యాపీ పొంగల్ అండ్ మకర సంక్రాంతి శుభాకాంక్షలు. మీ పిల్లలందరికీ భోగి పండ్లు పోసుకోవాలని కోరుకుంటున్నాను. అలాగే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thank you friends.